ఇవ్వాలి, ఇవ్వాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, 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 సమాన
జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి భారతదేశం మొత్తం జరుగుతున్న సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి భారతదేశం మొత్తం సార్వత్రిక సమ్మెను. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే, లేబర్ కోడ్లు వెంటనే, కార్మిక హక్కులను కాలరాసే లేబర్ కోడ్లు వెంటనే, కార్మిక హక్కులను కాలరాసే లేబర్ కోడ్లు వెంటనే. జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ, సీఐటీయూ. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు వెంటనే.
ఫోటో తీసుకొని పో నువ్వు. తీసుకో, ఫాస్ట్ ఫాస్ట్. దాన్ని జూమ్ చేస్తావు.
అమ్మ కొద్దిగా జరగండి, కొద్దిగా జరగండి, కొద్దిగా కొద్దిగా వెనకరా. వెనకరమ్మా, వెనకరమ్మా.
ఇది దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం, ఎన్నియాల ఏమి రాజ్యం, ఏమి రాజ్యం, ఎన్నియాలో.
వ్యాప్తంగా కార్మికులు, కర్షకులు, వ్యవసాయ కార్మికులు అందరూ కలిసి పెద్ద ఎత్తున సమ్మెకు పిలుపునివ్వటం జరిగింది. ప్రధానంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు బ్రిటిష్ కాలంలో నుంచి కొనసాగినటువంటి కార్మిక చట్టాలని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి కరోనా సమయంలో ఎవరూ లేనటువంటి సమయంలో ప్రభుత్వం దొంగచాటుగా ఈ చట్టాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చింది. ఈ చట్టం ద్వారా ఈ నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం వల్ల కార్మికులకి కట్టు బానిసలుగా తయారయ్యేటటువంటి ప్రమాదం ఉంది.
ఈ కార్మికులకి ఇప్పుడు దాకా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు ద్వారా ఎనిమిది గంటల పని విధానానికి ప్రమాదం ఏర్పడుతుంది. అదేవిధంగా సమ్మె చేసే హక్కు కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ రోజు సమ్మె చేయాలంటే పద్నాలుగు రోజుల ముందు సమ్మె నోటీస్ ఇస్తే సరిపోద్ది. ఈ రోజు ఈ లేబర్ కోడ్లలో అరవై రోజుల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలి. అదేవిధంగా మధ్యలో చర్చల పేరుతో ఒకసారి కానీ చర్చలు జరిపితే మళ్ళీ అరవై రోజుల దాకా ఆగాలి. అంటే సమస్య పరిష్కారం చేసేదానికి మేనేజ్మెంట్ సిద్ధంగా లేవు. ఆ పద్ధతిలో కార్పొరేట్ శక్తులకు ప్రయోజనం చేకూర్చే పద్ధతిలో ఈరోజు ఈ చట్టం లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చినప్పటి నుంచి కార్మిక వర్గం యొక్క ప్రయోజనాలను దెబ్బతీస్తూ కార్పొరేట్ శక్తులకి లాభాలను పంచిపెట్టాలని చెప్పి దేశాన్ని గుత్తగా కార్పొరేట్ శక్తులకి అమ్మాలనేటటువంటి ప్రయత్నం ఈరోజు చేస్తుంది. ఈరోజు ప్రభుత్వ రంగంలో పెద్ద లక్షల కోట్ల రూపాయలు ఆదాయంలో ఉన్నటువంటి ఎల్ఐసిని ఈరోజు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆహ్వానించి దాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి ఈరోజు చేస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ఈరోజు మూత వేసే పరిస్థితి ఉంది. అదేవిధంగా అంగన్వాడీలు, ఆశాలు, మధ్యాహ్న భోజన పథకం, అదేవిధంగా స్కూల్లో పనిచేసే స్వీపర్లు, ఇలాంటి స్కీమ్ వర్కర్లు అందరూ దాదాపు అనేక రకాలు హెల్త్లో పనిచేస్తున్నారు, నేషనల్ హెల్త్లో పనిచేస్తున్నారు, అదేవిధంగా సమగ్ర శిశు సంక్షేమ శాఖలో పనిచేస్తున్నారు, అదేవిధంగా అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లందరికీ ఈరోజు కనీస వేతనం అమలు జరగటంలా.
నాన్న పెద్ద లోగో కనపడదు.
కనీస వేతనం అమలు చేయమని చెప్పి ఇరవై ఆరు వేలు వేతనం వేయమని చెప్పి ఈ సంద సమ్మె సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సెంటర్ సెంటర్ రండి, సెంటర్ పెట్టు.
అలాగే రాత్రిపూట పనిచేయాలని చెప్పే నిబంధన ఈ లేబర్ కోడ్లో తీసుకొచ్చారు. మహిళలకి రాత్రిపూట పనిచేసేదానికి అవకాశం లేదు. మహిళలు పగలు మాత్రమే పనిచేయాలా, రాత్రిపూట పనిచేయకూడదని నిబంధన ఉన్నా ఈరోజు ఈ లేబర్ కోడ్లలో రాత్రి సమయాల్లో కూడా మహిళల చేత పనిచేపిస్తామంటున్నారు. ఇది దుర్మార్గం అని చెప్పి ఈ కార్మిక సంఘాలు ముక్తకంఠంగా దేశవ్యాప్తంగా పదిహేను కార్మిక సంఘాలు ఈ రోజు పెద్ద ఎత్తున ఈ సమ్మెకు పిలుపునిచ్చాయి. ఈ సమ్మె కార్మికులు చేసే సమ్మెకి రైతాంగం, వ్యవసాయ కార్మికులు, కౌలు రైతులు, మేధావులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, అనేక వర్గాల ప్రజలు సంఘీభావంగా నిలబడ్డారు. ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఒక పొలికేక ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ కార్మిక వర్గం, రైతాంగం ఒక పొలికేక ఈ రోజు పెట్టింది. ఈ కేకకి ప్రభుత్వం విత్డ్రా చేసుకుంటే చేసుకున్నట్టు, లేకపోతే పెద్ద ఎత్తున ఇంకా మరింత పెద్ద ఎత్తున ఈ పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎట్ట దించుతా ఆడ చూడు. ఇవన్నీ.
నా పేరు నాగయ్య. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మె చేస్తున్నారు. ఎందుకంటే ఈ కార్మిక చట్టాలు ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఎంతో పోరాటాలు చేసి సాధించుకున్న చట్టాలన్నింటిని కూడా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసేసారు. అవతల నాలుగు లేబర్ కోడ్లు తెచ్చిండ్రు. ఈ లేబర్ కోడ్లు ఇవాళ సమ్మె చేసే అవకాశాలు లేవు. అందువల్ల ఏ అయితే కార్మిక చట్టాలు రద్దు చేసి ఇక్కడున్న రైతులకి రైతుల భూములు తీసుకొని కార్పొరేట్ చట్టాలు కట్టి కట్టబెట్టి ఈ రైతుల భూములన్నీ వాళ్ళ కార్పొరేట్ కట్టబెట్టిన తర్వాత అక్కడ పరిశ్రమల్లో ఏ ఇప్పుడు ఏమైనా సరే కార్మికులు లేకుండా ఏ ఏ ఫ్యాక్టరీలకు వచ్చినా ఏ పరిశ్రమలు వచ్చినా కార్మికులు లేకుండా ఆదాయం రాదు.
అరవద్దని చెప్పా.
అందువల్ల కార్మికుల ద్వారా ఆదాయం రావాలా. అందువల్ల కార్మికుల ద్వారా ఆదాయం రావాలంటే కనీసం వాళ్ళకి ఎనిమిది గంటలు పనిచేస్తుంటే వాళ్ళ కార్మికులు పన్నెండు గంటలు పని పెంచి కార్మికుల ద్వారా ఆదాయం కోసం ఈ కార్మికులందరినీ ఆ పరిశ్రమలకి ఒప్పచెప్తుంది. అందువల్ల కార్మికులు పగులే కాకుండా మహిళలు నైట్ కూడా పనిచేయాలని చెప్పి ఈ కార్మిక చట్టాలు లేబర్ కోడ్లలో ఉందన్నమాట. అందువల్ల నాలుగు లేబర్ కోడ్లలో కార్మిక చట్టాల్లో మహిళలు కూడా పనిచేయాలని ఉంది. అందువల్ల కార్మిక చట్టాలు ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు చేసి ఇక్కడ రకరకాల పద్ధతుల్లో కార్మికుల్ని నడ్డిసే పని చేస్తుంది.